Hello all, welcome to Kalpana stories world. స్టోరీలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు నా స్టోరీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే bava Kai naa nirikshana పార్ట్ 7. నిఖిల్ కార్తీక్తో ఎవరతను, ఎందుకు నిన్ను అంతలా ద్వేషిస్తున్నాడు అని అడుగుతాడు. దానికి కార్తీక్ అజయ్ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఏం మాట్లాడవేంట్రా అంటుంటే చెప్తాను నిఖిల్, వాడు నా బెస్ట్ ఫ్రెండ్ రా అంటాడు. నేను చిన్నప్పుడు బుజ్జి గురించి మరీ పొసెసివ్గా ఉన్నానని మా నాన్న నన్ను సిటీలో జాయిన్ చేశారు. స్కూల్లో ఉన్నన్ని రోజులు ఎవరో ఒకరు మాట్లాడేవారు. ఇంటర్ కాలేజ్లో కూడా అలానే ఉండేది. బీటెక్ కాలేజ్లో అక్కడ అంతా కొత్తగా ఉండేది. పైగా ఎవరూ మాట్లాడేవారు కాదు. ఒక రకంగా చిరాకుగా అనిపించేది. దాదాపు నెల రోజుల వరకు ఎవరూ ఫ్రెండ్స్ అవ్వలేదు. కానీ నేను ఎప్పుడూ ఎవరి గురించి ఆలోచించలేదు. కానీ ఒకరోజు కాలేజ్లో సీనియర్స్ అప్పుడే కాలేజ్లో జాయిన్ అయిన ఒక అమ్మాయిని పిలుస్తూ నలుగురు ఐదుగురు కలిసి ఆ అమ్మాయిని ఎక్కడెక్కడో ముట్టుకుంటూ బాధ పెడుతూ ఉన్నారు. దానితో కోపం వచ్చి వాళ్ళ దగ్గరకు వెళ్ళబోతుంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎగిరి దూరంగా పడిపోతూ ఉన్నారు. ఎవరా అని చూస్తూ ఉన్నాను. అప్పుడే అజయ్ వాళ్ళని కొడుతూ ఉంటాడు. నేను దగ్గరకు వెళ్ళేసరికి కాలేజ్ అంటే ఒక దేవాలయం లాంటిది. అక్కడ ఇలాంటివి చేసి ఆడపిల్లల్ని ఏడిపిస్తారా అంటూ కొడుతూ ఉన్నారు. ఆ అమ్మాయిని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కన్సోల్ చేస్తూ ఉన్నారు. అజయ్ వాళ్ళ మీద ఫైట్ చేస్తుంటే తనని వెనుక నుండి ఎవరో కొట్టడానికి వస్తుంటే నేను వెంటనే తనని కాపాడి నేను కూడా ఫైట్ చేశాను. అంతా అయిపోయాక ఆ అమ్మాయి ఐఎమ్ మిహికా అని పరిచయం చేసుకొని thank you so much అని చెప్పింది. It's okay అని చెప్పి నా వైపు చూసి అజయ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు. కార్తీక్ అని చెప్పాను. ఇద్దరం ఒకరినొకరం ఫస్ట్ టైం అప్పుడే చూడడం కలవడం, ఫ్రెండ్స్ అన్నాడు. అప్పటి నుండి అజయ్ని ఒక్కరోజు కూడా వదిలిపెట్టలేదు. ఆ రోజు నుండి అజయ్కి కార్తీక్కి మంచి ఫ్రెండ్షిప్ వచ్చింది. తను బయట రూమ్లో ఉంటాడు. కార్తీక్ కూడా తన రూమ్కే షిఫ్ట్ అయిపోయాడు. అజయ్ వంట చాలా బాగా చేస్తాడు. అజయ్ ఒక్కరోజు ఊరు వెళ్ళినా కార్తీక్కి చాలా కష్టమయ్యేది. అజయ్ రికార్డ్ రాయడం, అసైన్మెంట్ రాయడంలో చాలా ఫాస్ట్. కార్తీక్కి 3 డేస్ పట్టే పని తను జస్ట్ 1 డేలో కంప్లీట్ చేస్తాడు. మొత్తం తనే రాసేవాడు. ఒక్కసారి తన అనుకుంటే వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాడు అజయ్.
ఒకరోజు అజయ్ కార్తీక్ ఇద్దరూ కలిసి రూమ్కి వెళ్తుంటే మిహిక వచ్చి ఒక స్లిప్ అజయ్ చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. అది ఏంటా అని ఓపెన్ చేసి చూడగానే మీ మీద రివెంజ్ ప్లాన్ చేస్తున్నారు సీనియర్స్, జాగ్రత్త అని రాసి ఉంది. అది చదువుతూ ఉన్నప్పుడే సీనియర్స్ కార్తీక్ అజయ్ల మీదకి దుండుకర్రలు తీసుకొని వస్తూ ఉన్నారు. అంతమందిని అంటే కష్టమవుతుంది అని కార్తీక్ అజయ్ ఇద్దరూ తలో వైపుకి వెళ్ళారు. స్ప్లిట్ అయి వెళ్ళి వాళ్ళని డైవర్ట్ చేసి వాళ్ళ నుండి తప్పించుకున్నారు. ఆ తర్వాత నుండి మిహిక కూడా అజయ్ కార్తీక్ ఇద్దరికీ ఫ్రెండ్ అయింది. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మేం ముగ్గురం కలిసే చేసేవాళ్ళం. అలా సంవత్సరం గడిచింది. ఈ సంవత్సరంలో మేము కొట్టిన వాళ్ళు కూడా మా మీద అంతకన్నా ఎక్కువ పగ పెంచుకున్నారు. ఒకరోజు అజయ్ని సినిమాకి వెళ్దాం పదరా అంటే రాలేదు. సరే అని నేను కూడా వెళ్ళలేదు. తర్వాత కొన్ని బుక్స్ మెటీరియల్స్ తీసుకోవడానికి షాప్కి వెళ్ళి వస్తూ ఉంటే అజయ్ మిహిక ఇద్దరు బైక్ మీద వెళ్ళడం చూశాడు కార్తీక్. సంథింగ్ ఏదో ఉంది అని అనిపించింది. అలా 2-3 సార్లు చూశాడు. ఒకరోజు కార్తీక్ అజయ్ బుక్ చూస్తే అందులో లెటర్ కనిపించింది. అది చదవలేదు కానీ లవ్ లెటర్ అని అర్థమై అజయ్ దగ్గరికి వెళ్ళి సీరియస్గా ఏంటిది అని అడిగాను. వాడు ఏం చెప్పాలో తెలియక ఆలోచిస్తూ ఉంటే నాకు కోపం వచ్చి నేను బెస్ట్ ఫ్రెండ్ అంటావుగా, మరి నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదురా అంటాడు. దానికి సమాధానం లేక తలదించుకుంటాడు అజయ్. కార్తీక్ అజయ్ని హగ్ చేసుకొని నా దగ్గర అంత పెద్ద విషయం ఎలారా దాచావు అనగానే వాడు బ్లష్ అవుతూ సారీరా, మేకా అంటే నాకు చాలా ఇష్టం. I love her. తనకి కూడా నేనంటే ఇష్టం అని చెప్తాడు. అయినా నీకెటు మా చెల్లి ఉంది కదా, మరి నేను చూసుకోవద్దా అంటాడు. అలా వాళ్ళిద్దరూ వాళ్ళ వాళ్ళ లైఫ్ గురించి చాలా కలలు కంటారు. ఎప్పుడైనా బీటెక్ కంప్లీట్ అవ్వగానే వీలైనంత తొందరగా జాబ్ తెచ్చుకోవాలని ఆ రోజు నుంచి ఎక్స్ట్రా కోచింగ్ క్లాసెస్కి కూడా వెళ్ళేవారు వాళ్ళ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి. సీనియర్ గ్యాంగ్ మాత్రం వీళ్ళ మీద కన్నేసి ఉంచారు. ఏదైనా చెయ్యాలి అని డిసైడ్ అయ్యారు. చాలాసార్లు వాళ్ళ కోసం మేకని ఏమైనా చేస్తారేమో అని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవాళ్ళు. వీళ్ళకి తోడు జూనియర్ బ్యాచ్లో కొంతమంది సపోర్ట్ దొరికింది. దానితో ఆ సీనియర్ బ్యాచ్ ఏం చేయలేక అవకాశం కోసం ఎప్పుడెప్పుడు దెబ్బ కొట్టాలా వీళ్ళిద్దరినీ అని ఎదురు చూస్తూ ఉన్నారు. అలానే మరో సంవత్సరం కూడా గడిచింది.
ఆ తర్వాత స్నేహ కూడా అదే కాలేజ్లో జాయిన్ అయింది. స్నేహని ర్యాగింగ్ చేసిన సీనియర్, మిహికతో మిస్బిహేవ్ చేసిన గ్యాంగ్లో ఉన్న రాజేష్ తమ్ముడు. కానీ స్నేహని కానీ మిహికని కానీ ఇద్దరూ చాలా జాగ్రత్తగా కాపాడుకునేవాళ్ళు. అప్పటి నుండి ఎప్పుడు బయటకు వెళ్ళినా స్నేహ కార్తీక్, మిహిక అజయ్ ఇద్దరూ వెళ్ళేవాళ్ళు. స్నేహ మిహికని అక్క అని పిలిచేది. సొంత అక్కలాగే చూసుకునేది. స్నేహతో పెళ్ళికి ఇంట్లో ఒప్పించాను అని అజయ్కి కార్తీక్ చెప్పగానే, నీకేమి బాబు, నీ మరదలు ఒప్పేసుకున్నారు. నేను ఎలా చేయాలో ఏంటో అనగానే మిహిక నేను 1 ఇయర్ జాబ్ ట్రయల్ చేస్తా అని చెప్పా ఇంట్లో. ఈలోపు జాబ్ కొట్టి డాడీతో మాట్లాడు, డాడీ ఒప్పుకుంటారు అని చెప్తుంది. అలా కెరీర్లో సెటిల్ అవ్వాలని చాలా కోరికతో కష్టపడేవాళ్ళు. మిహిక కూడా అంతే కష్టపడింది. వాళ్ళ బీటెక్ అయిపోయి బయటకు వెళ్ళేటప్పుడు స్నేహ ఒంటరిగా అయిపోతుంది అని సాగర్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్తాడు. సాగర్ కార్తీక్ వాళ్ళ జూనియర్. సీనియర్స్తో గొడవలకు సాగర్ కార్తీక్ వాళ్ళకి హెల్ప్ చేసేవాడు. జూనియర్స్ అందరినీ వాళ్ళకి హెల్ప్గా ఉంచడం కోసం. తర్వాత సాగర్ అదే కాలేజ్లో లెక్చరర్గా జాయిన్ అయ్యాడు. అందుకే చాలా నమ్మకంగా స్నేహని సాగర్ కింద వదిలిపెట్టి వెళ్ళాడు కార్తీక్. అలానే అజయ్ ఇంకా కార్తీక్ ఇద్దరూ చాలా కష్టపడి జాబ్ తెచ్చుకున్నారు. జాబ్ రాగానే అజయ్ మిహికా వాళ్ళ నాన్నతో మాట్లాడాడు. మిహికా వాళ్ళది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. వాళ్ళ అమ్మా నాన్న ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన తర్వాత సంవత్సరానికి మిహిక పుట్టింది. తర్వాత కొద్ది రోజులకు యాక్సిడెంట్లో వాళ్ళ అమ్మ చనిపోతారు. అప్పటి నుండి వాళ్ళ నాన్నగారే అన్నీ తానై పెంచి పెద్ద చేశారు. అజయ్ ప్రేమ విషయం, జాబ్ విషయం చెప్పి ఆయనను ఒప్పించాడు. కానీ మేము 2 సంవత్సరాలు ఆగి పెళ్లి చేసుకుంటామని చెప్పాడు. ఎందుకు అలా అంటే, నాకు ఒక చెల్లి ఉంది. తన పెళ్లి బాధ్యత నా మీద ఉంది. తన పెళ్లి చేసి ఆ తర్వాత మేము పెళ్లి చేసుకుంటామని చెప్తాడు. దానికి ఆయన కూడా ఓకే చెప్పాడు. అలా వాళ్ళ పెళ్లికి కూడా గ్రీన్ సిగ్నల్ దొరికింది. దానితో రెండు జంటలు చాలా హ్యాపీగా వాళ్ళ రాబోయే జీవితాల గురించి కలలు కంటూ ఉన్నారు. కానీ ఆ రాజేష్ ఇంకా సూర్యులకి మిహికా ఇంకా స్నేహల మీద ఉన్న ఆశ కార్తీక్ అజయ్ల మీద పగగా పెరిగింది.
అజయ్ చెల్లి అంజలికి కూడా పెళ్లి కుదిరింది. అబ్బాయి ఎవరో కాదు, సాగర్నే. సాగర్ లెక్చరర్గా చేస్తూనే IT job కోసం ట్రై చేశాడు. నిజానికి సాగర్కి లెక్చరర్గా చేయడం చాలా ఇష్టం. కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితి వల్ల IT జాబ్కి మారాలని ట్రై చేసి మారాడు. అజయ్కి సాగర్ అయితే అంజలికి కరెక్ట్ అనిపించి తనే వెళ్ళి అడిగాడు. సాగర్ ఫ్యామిలీ కూడా ఒప్పుకున్నారు. అజయ్ ఇంట్లో వాళ్ళతో మేక గురించి మాట్లాడాడు. వాళ్ళు కూడా మేకతో పెళ్లికి ఒప్పుకున్నారు. స్నేహ కార్తీక్ కూడా ఆ పెళ్లికి వెళ్ళారు. జీలకర్ర బెల్లం పెట్టడం, తాళి కట్టడం, తలంబ్రాలు పోసుకోవడం అన్నీ చూస్తూ ఈ రెండు జంటలు కూడా వాళ్ళ పెళ్లి గురించి కలలు కంటూ సంతోషంగా గడిపేశారు. అప్పగింతలప్పుడు అజయ్ తనని పట్టుకొని ఏడుస్తూ ఉంటే, బావా ప్లీజ్, నీకు అంజలిని చూడాలనిపిస్తే నేనే నీ దగ్గరకు తీసుకొని వస్తాను, లేదా ఎప్పుడైనా మా ఇంటికి వచ్చేయ్ బావా అంటాడు సాగర్. దానికి అజయ్ అంజలి ఇద్దరు సాగర్ వైపు సంతోషంగా చూస్తూ ఉన్నారు. దుర్ముహూర్తం వస్తుందని పెద్దవాళ్ళు చెప్పడంతో సంతోషంగా అంజలి చేతిని సాగర్ చేతుల్లో పెట్టి జాగ్రత్త అని చెప్తాడు. అలా సంతోషంగా తనని సాగనంపారు అజయ్ ఇంకా అతని కుటుంబం. కొద్ది రోజుల తర్వాత మేఘ ఇంకా అజయ్ల పెళ్లికి ముహూర్తం పెట్టించారు. దానికి 2 రోజుల ముందే స్నేహ కార్తీక్ల పెళ్లి కుదిరింది. దానితో అందరూ పార్టీ అడుగుతూ ఉన్నారని కార్తీక్ ఇంకా అజయ్ ఇద్దరూ కలిసి ప్రీ వెడ్డింగ్ పార్టీ ఇద్దామని అనుకున్నాడు. ఎప్పటి నుండో ఎదురు చూస్తూ ఉన్న రాజేష్ ఇంకా సూర్య ఆ పార్టీలో రివెంజ్ ప్లాన్ చేశారు. రాజేష్ సూర్య ఎలాంటి రివెంజ్ ప్లాన్ చేశారు? అసలు అజయ్ ఎందుకంతగా కార్తీక్ని ద్వేషిస్తున్నాడు? మిహిక ఎందుకు అజయ్ని ప్రేమించి కార్తీక్ని పెళ్లి చేసుకుంది? తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. Thank you.